Hi friends, welcome to my channel Anushiva. Friends, ఈరోజు నేను వట్టి చేపలు టమాటా వండుతాను ఫ్రెండ్స్. చెటాకు వట్టి చేపలు. ఫస్ట్ ఈ వట్టి చేపల్ని నార్మల్గా వేయించుకుందాం ఫ్రెండ్స్. వీటిని ఇలా వేయించాలి ఫ్రెండ్స్. దీంట్లో ఏం పొడి ఉన్నా రాలిపోతుంది ఫ్రెండ్స్ ఇట్లా వేయించడం వల్ల. ఫ్రెండ్స్, ఇవి వేగినాయి. వీటిని పక్కకు పెట్టుకొని ఉప్పు నీళ్ళు వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఆయిల్ పోసుకుంటాను. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఆయిల్ పోసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో రెండు ఆనియన్స్, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని వీటిని దూరగా వేపుకోవాలి. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ వేగినాయి. రెండు సార్లు మంచిగా ఉప్పేసి క్లీన్ చేసుకున్న ఒట్టి చేపలు ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిలో వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇట్లా ఫ్రై అవ్వని ఫ్రెండ్స్. కొద్దిసేపు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇందులో హాఫ్ కేజీ టమాటా.
ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం ఒట్టి చేపలలో సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో ఇంకొక రెండు టూ అండ్ హాఫ్ స్పూన్, అంటే వన్ అండ్ హాఫ్ ఇది ఫస్ట్ వన్ స్పూన్, మొత్తం two and half spoons salt. కొద్దిసేపు సిమ్లో పెట్టుకోవడం వల్ల ఇందులో టమాటా కూడా నీళ్ళు ఊరి టమాటా కొద్దిగా మెత్తగా పడుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా టమాటా వేసిన కొద్దిసేపు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇలా నీళ్ళు ఊరినప్పుడు
టమాటా మనము గ్యాస్ సిమ్లో పెట్టుకున్నప్పుడు ఇలా నీళ్ళు ఊరుతాయి ఫ్రెండ్స్. ఇది అప్పుడు మనం హైలో పెట్టుకోవాలి. ఈ వాటర్తోనే టమాటా తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్.
నువ్వు పది రూపాయలు తీసుకో, నాకు పది రూపాయలు.
ఇలా రెండు స్పూన్లు కారం పొడి వేసుకున్నా ఫ్రెండ్స్.
పది రూపాయలు కావాలి, ముప్పై రూపాయలు, పది రూపాయలు, అది దాన్ని నమ్ముతుంది అంటే నీ కోటి నా కోటి కాదు.
రెండు స్పూన్లు కారం పొడి వేసుకున్నా ఫ్రెండ్స్ ఇందులో.
సరి పది రూపాయలు.
ఫ్రెండ్స్ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ తేలింది ఫ్రెండ్స్. ఆయిల్ తేలిందంటే కూర ఉడికినట్టే. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, ఒక వన్ స్పూన్ మసాలా. ఫ్రెండ్స్, నేను మసాలా రెసిపీ నేను వీడియోలో పెట్టిన ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. కొలతల వైజ్గా నేను చెప్ చెప్పిన మసాలా ప్రిపరేషన్
అట్టి చేపల కూర.
ఫ్రెండ్స్. ఇందులో ఇప్పుడు మనం కొద్ది మసాలా వేసినాం మసాలా వేసినాం కొత్తిమీర వేసినాం. ఒక ఫైవ్ మినిట్స్ మనము ఉడకనిద్దాం ఫ్రెండ్స్.
ఎండి చేపల కూర.
దీన్ని ఒక ఐదు నిమిషాలు కర్రీ అయింది ఫ్రెండ్స్.
తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుందాం.
నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒట్టి చేపల కూర రెడీ ఫ్రెండ్స్.